రెడ్డి మీ కోరిక ఏమంటే ఏ కోరిక లేదు, ఆ కోరిక అని చెప్పినా చూడు.
గెలిచే కోరిక
చిన్న చిన్న గ్యాస్ అట్లాంటివి ఏం లేవు. మేము
అవి ఎట్లాగో చూసుకుంటాం, అవి కాకుండా ఏమైనా ఉంటే చెప్పాలి కూడా చేస్తాం.
ఆ, అవి ఆహా, అవన్నీ ఏం లేవు రెడ్డి. మీరు రావాలా, ఎమ్మెల్యే అయితే ఇంకా మాకు ఇంటికాడ టెంకాయ కొట్టి బయట కొడతాం.
ఖచ్చితంగా నువ్వు చూస్తున్నాగానే అవుతాలే.
అవుతారులే రెడ్డి.
ఖచ్చితంగా సైకిల్ గుర్తు కొట్టేయమ్మా.
లేదు లేదు
నమస్తే బాగున్నారా? ఈసారి ఖచ్చితంగా సైకిల్ గుర్తు కొట్టేయండి అమ్మా, తప్పని సాయం చేయండి.
సర్లే ఎందుకు తిరుగుతా బాగలేదు.
బాగున్నావా? ఏం పేరు?
వచ్చేవాళ్ళు అటు వస్తారు.
మోహన్. ఏం చేస్తుంటావు మోహన్?
బాగలేదు లేదు నాయన.
ఎక్కడ?
సరే పోనీలే, ఆయనతో అయిపోయి ఆడికి ఆ లాస్ట్ వరకు పోండి.
అంటే ట్రావెల్సా లేకపోతే ఎట్లా? ఆటో నడుపుతావు. డీజిల్ రేట్లు పెట్రోల్ రేట్లు పెరిగినా లేదా? మన రాష్ట్రానికి తెలంగాణకి ఎంత తేడా ఉంది చెప్పు.
డిఫరెన్స్ ఉంది.
ఎంత ఉంది ఇప్పుడు? ఈడ ఎంత ఉంది పెట్రోల్ రేటు ఒక లీటర్?
పద్దెనిమిది రూపాయలు వారింది.
ఈడికి తెలంగాణకి పది రూపాయలు తేడా ఉంది, అంటే చాలా ఎక్కువ, మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఆ లెక్క జరుగుతున్నారు.
అదేవిధంగా గ్యాస్ ధరలు పెరిగినాయి. నా- మన స- మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక గ్యాస్ సిలిండర్ ఎంత ఉండింది? నాలుగు వందల రూపాయలు ఉండింది. ఇప్పుడు ఎంత ఉంది ఒక గ్యాస్ సిలిండర్?
వెయ్యి రూపాయలు.
పదకొండు వందలు, పన్నెండు వందలు ఉంది.
పదకొండు వందల చిల్లర. వేలు వెయ్యి యాభై,
అంటే మూడు రెట్లు పెంచినాడు చంద్రబాబు నాయుడు కూడా. ముఖ్యమంత్రి అవుతే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వస్తాయి.
ఎనిమిది యాభై వెయ్యి వెయ్యి లోపల ఉంది.
పిల్లలు చదువుతున్నారా? ఏం చదువుతున్నారు? హీరో ఏం పేరు నీ పేరు?
చెయ్యి.
చెయ్యి, ఏం పేరు నీ పేరు?
చెయ్యిరా.
నీ పేరు టెన్త్ క్లాసా
యూత్ ఇప్పుడు
పేర్రా సార్? వాళ్ళ వాళ్ళ డాడీ
నీ పేరు ఏం పేరు అంటున్నారు?
చదువుకుంటున్నావు? నువ్వు టెన్త్ క్లాస్, నీ పేరు చెప్పు.
చనిపోయాడు సార్.
ఆ?
అరుణ్ కుమార్.
అరుణ్ కుమార్, వెరీ గుడ్.
వాళ్ళ డాడీ చనిపోయాడు సార్.
నీ పేరు? అజయ్. ఉమ్, ఏం చదువుతున్నావు?
రేపు మన గవర్నమెంట్ ఇస్తే సర్వీస్ ఉంటారు.
సార్, వాళ్ళ డాడీ చనిపోయాడు సార్.
ఆ,
ఇద్దరు ఆడపిల్లలు, మగ రసంలో ఉంది.
ఆ,
ఈ పిల్లడు ఇలా వాళ్ళ జేజి కాడ ఉన్నాడు.
మంచిది అమ్మా.
అది
ఏ- ఏం ఎక్కడ చదువుతున్నావు ఇప్పుడు?
ఇక్కడనే వాళ్ళ జేజి కాడ.
గవర్నమెంట్ దాంట్లోనే చదువుతున్నాను.
బాగా చదువుకో, బాగా చదువుకొని మీ జేజీని బాగా చూసుకోవాలా. ఆ, నువ్వే మంచిది. ఇద్దరు ఖచ్చితంగా సైకిల్ గుర్తు పోటేయండి మోహన్.
కష్టపడి సంపాద.
ఆ, ఏమో తప్పని సాయం చేయండి, ఖచ్చితంగా సైకిల్ గుర్తు పోటేయండి.
డాడీ
రైట్ రా. ఏది నీళ్ళేది?
రా రా ఇదే పైన కింద
ఈయనే ఉన్నారు, పైన ఉన్నారు, పైన ఉన్నారు.
పైన ఉందా? నువ్వు పైన ఉందా?
మోహన్ కింద, ఇలా అమ్మ పైన.
మంచిది. ఈసారి నువ్వు ఖచ్చితంగా సైకిల్ గుర్తు కోటే. సంవత్సరానికి ఒకటి పదహైదు వేల రూపాయలు డబ్బులు, ఆ, నీకు నెలకి పది వందలు, గ్యాస్ కూడా ఉండదు. మూడు సంవత్సరాలు మూడు గ్యాస్.
ఇదే బాబా
ఆ?
చూపించా.
ఎన్ని- ఎంత సమ- ఎంత ఎంత వరకు? ఈసారి ఖచ్చితంగా సైకిల్ గుర్తు కోటే సాయం చేయమ్మా. కోటే సాయం చేయండి ఏమో.
వచ్చింది.
ఆరోగ్యం బాగుందా? మంచిది. నమస్తే. బాగున్నారా? బాగున్నారమ్మా? ఏం చేస్తుంటావు?
నేను డ్రైవర్
ఎక్కడ?
లారీ
లారీ కింద. మంచిది. ఏం చదువుతున్నావు? చదువుతున్నాడా ఇంకా లేదా?
దాచుకోడు.
మూడు మూడేళ్ళు. నువ్వు చెయ్యి, బాగా చదువుతున్నావా?
ఏకైనా ఉండేదా?
ఏబిసిడీ బాగా చెప్తున్నాడా లేదా? ఏం పేరు నీ పేరు? మాట్లాడతాడా? ఏం చదువుతున్నావమ్మా?
ప్రజ్ఞ సార్, ఇంటర్ సెకండ్ ఇయర్.
రైట్ రైట్, బాగా చదువుకో. సార్ అమ్మా, బాగున్నారా? సార్ ఖచ్చితంగా సైకిల్ గుర్తు కొట్టేసి మళ్ళీ.
సాయం చేయి. ఉం?
వదిలే.
అయినా చెప్పాలి చేసుకుంటావు. ఈసారి తప్పకుండా సైకిల్ గుర్తు కోటే. బాగున్నామా? జాగ్రత్త ఆరోగ్యం. ఉం?
ఏరా ఏయ్ దిగురా దిగురా నువ్వు.
ఇది పెద్ద కొడుకు చేసింది
ఏం పేరు? సుమన్. ఏం చేస్తున్నాడు? ఇక్కడ హాలిడేస్కి వచ్చినావు?
నువ్వు వస్తున్నావని పిల్లలు
మరీ క్రిస్మస్ హాలిడేస్
మళ్ళీ ఆడొస్తాడు ఈ రోజు ఆ మ్యాచ్ పిల్లలు నువ్వు ఈరోజు లేదు లేదు నా లేదు
క్రిస్మస్ హాలిడేస్ లేవా నీకు? ఒక రోజు ముందు వచ్చి ఉంటాడు నా కోసం.
సండే రమ్మన్నా నీకు వస్తాను అదే అన్న వస్తున్నాడని
ఆ.
మా ముందరనే ఫోన్ చేసినాడులే
రావని వద్దంట. ఏ అడుగు వాడిని అడుగు.
అయినా కూడా క్రిస్మస్ కోసం వచ్చింటాడు. నాకు దుడ్డు లేకు ఉండే చదువు అనిపిస్తే ఎట్లమ్మా?
సండే రమ్మన్నా నేను సండే రమ్మన్నా.
నువ్వేం చేస్తున్నావు?
ఆ చెల్లెలు కొడుకు.
చెల్లెలు కొడుకు ఏం ఇక్కడ?
గుండెగా
అంతే ఎక్కడ కలిసి వచ్చినారా?
ఇద్దరు కలిసి.
మీ-
శోభమ్మ కొడుకే అంటున్నాడు.
ఎవరు కోట? బాగున్నావా? ఆరోగ్యం బాగుందా? ఇది నీ- ఇదేనా అమ్మ నీళ్ళు? ఆరోగ్యం బాగుందా? మంచిది. ఈసారి ఖచ్చితంగా సైకిల్ గుర్తు కోటే. ఆ? తీసుకో. అయినా అడగడం నా బాధ్యత.
డబ్బులు కాదు.
బాగున్నారా? ఇది బాగున్నారా?
మాజీ
సరే, మేము ఖచ్చితంగా బాధ్యత తీసుకొని మీకు అయిపోయింది.
శోభమ్మ కొడుకమ్మా.
ఖచ్చితంగా సైకిల్ గుర్తు కోటేయండి.
మర్చిపోకరి.
కార్డు పెన్షన్ రెండు రాలేదా? మీ ఆధార్ కార్డులో వయసు ఎంత ఉంది? ఇప్పుడు ఇప్పుడు అమ్మ బాగున్నారా? బాగున్నారా? ఏం చేస్తుంటారు? రిటైర్డ్ హెడ్ కానిస్టేబుల్. సరే, ఎవరు కోటేస్తున్నావు? అమ్మ బాగున్నారా? సరే, ఖచ్చితంగా సైకిల్ గుర్తు కూడా సాయం చేయండి అమ్మా. ఏం పేరు? చెప్పరా, చెప్పు. ఆ, బాగా చదువుతున్నావా?
రామా.
సైకిల్ గుర్తు కోటేయండి. సరే, ఖచ్చితంగా సైకిల్ గుర్తు కోటేయండి.
అమ్మ చెప్పు.
అమ్మ బాగున్నారా? సరే, ఖచ్చితంగా సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి. ఆ?
సార్ వస్తున్నారు.
నమస్తే అమ్మ, బాగున్నారా? ఏం పేరు? ఆ? మైలి. బాగా మంచిగా ఉంది. సార్, ఖచ్చితంగా సైకిల్ గుర్తు కొట్టండి అమ్మా.
లేదు అవలేదు లేదు
గారు వచ్చారు.
మాణిక్య ఒక బయటికి రా.
ఆమెను కూడా పిలుచు.
నువ్వు చదువు నువ్వు చదువుతావా ఇవన్నీ?
మాణిక్యమ్మ రా.
ఇది ఫస్ట్ ఇది ఒక్కటి చదువు నా కోసం. చదువు.
చిట్టి నీకు పెట్టే వాణి.
వద్దులే ఉన్నీలే మళ్ళీ
అంత ఇంగ్లీష్ మీడియమా?
మళ్ళా మళ్ళా
ఉం?
మన గవర్నమెంట్లో మేడము మరి.
ఏది? ఎవరు లేరా? సార్, ఖచ్చితంగా సైకిల్ గుర్తు కొట్టేయండి.
బాబా అమ్మ ఇట్రామా.
ఆ? బాగున్నారా? ఏం చేస్తుంటారు?
ఎక్కడ ఎక్కడ నుంచి పైన ఈసారి ఖచ్చితంగా సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి. బాగున్నారమ్మా? ఏం చేస్తుంటారు? ఓకే కొడుకా? ఈసారి ఖచ్చితంగా సైకిల్ ఈసారి ఖచ్చితంగా సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి. బాగున్నావా? ఏం చదువుతున్నావు? ఏ డైరీలో? బ్రహ్మ ఉన్నారా? మంచిది. ఈసారి ఖచ్చితంగా సైకిల్ గుర్తు కోటేయండి. ఆ? బాగున్నావా? కొత్తలు కట్టించుకుంటున్నావు పైన కొత్త మే- మేడ ఆ?
నిలబడిపోయింది.
ఎంత సమయం? ఎన్ని ఎన్ని రోజులు అయింది?
ఓ మూడేళ్ళు అయిపోయింది.
మూడేళ్ళు అయింది. బిల్లు పడలా? ఈసారి తప్పకుండా సైకిల్ గుర్తు కోటే. దీనికి కూడా ఏమైనా ఉంటే నేను చూసుకుంటా. ఆ? బాగున్నారా? బాగున్నావమ్మా? ఏం చేస్తుంటావు? మంచి మంచి సార్ ఖచ్చితంగా సైకిల్ గుర్తు కోటేయండి. బాగున్నావమ్మా? కోటే సాయం చేయండి అమ్మా. అమ్మా బాగున్నారా? సార్ ఖచ్చితంగా సైకిల్ గుర్తు కోటేయండి అమ్మా. మీకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాము. మీకు నెలకి పదహైదు వందలు. అదేవిధంగా మీకు ఆర్టీసీ ఛార్జ్ ఉండదు జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా. గుర్తుపెట్టుకో. అవునా? ఏం పేరు?
అదే అన్న.
అదే మంచిది. ఏం చదువుతున్నావు? ఏం చేస్తున్నావు?
నా టెన్త్ అయితే వస్తుంటున్నా మీతో పాటు ప్రచారానికి నాతో పాటు వస్తుంది.
ఎంత అయిపోయింది? ఫస్ట్ ఇంటర్ ఎప్పుడు? ఎన్ని ఎన్ని రోజులు కట్టినావు?
నేను ఓపెన్ కట్టేసింది.
సో వెయిట్ చేస్తున్నావు ఇంటర్ కోసం. బాగా చదువుకో ఏనమ్మా. సార్ ఖచ్చితంగా సైకిల్ గుర్తు కొట్టండి అమ్మా. తప్పకుండా మంచి రోజులు వస్తాయి. ఆ? సైకిల్ గుర్తు కొట్టండి. దీనికి అవునా? ఈసారి మీరు పది మందికి చెప్పి చేపియాలా? తీసుకోండి. బాగున్నారా? సార్ ఖచ్చితంగా మీరు మీ వీలంతా చెప్పి చేపియాలా, మీ బాధ్యత. ఆ? ఏమ్మా? మంచి పథకాలు మీరు చదవండి, ఎక్స్ప్లెయిన్ చేయండి అందరికీ. ఏమ్మా? ఏమా బాగున్నావా? ఆరోగ్యం బాగుందా? చూపించుకో జాగ్రత్త. ఆ? ఈసారి తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి. మంచి బాగున్నారా? బాగున్నావా? ఏం చేస్తుంటావు? ఎక్కడుంది?
గారి ఓట్లు.
ఆ? బాగానే జరుగుతుందా? బాగున్నారమ్మా? ఈసారి తప్పకుండా మీ నలుగురు సైకిల్ గుర్తు కొట్టేయాలా? ఆ?
గారి.
అయినా అడగడం నా బాధ్యత. అవ్వా నమస్తే, బాగున్నావా? అవునా?
మాజీ ఎంపీటీసీ వాళ్ళమ్మ.
అవునా? మంచిది. ఈసారి వీరంతా నీదే బాధ్యత. నువ్వు చెప్పి చేపియాలా?
మా పెద్దమ్మ.
నమస్తమ్మా, బాగున్నారా? నమస్తమ్మా, నమస్తే. ఈసారి ఖచ్చితంగా మీరు బాధ్యత తీసుకొని అందరూ మా కోసం చేపియాలా? ఆ?
మా అమ్మ
వస్తేనే మన ఇంకా మళ్ళా
అందుకే మా మీరు బాధ్యత తీసుకోవాలంటున్నా. ఆ?
అమ్మ హెల్త్
లేదు.
ఓకే ఓకే
నీకు నేను పోలియో డ్రాప్స్ చేసింది నేనే. ఇంటికి వచ్చి షూర్గా మీరే వస్తాను.
మంచిది. బాగున్నామ్మా? ఈసారి ఖచ్చితంగా సాయం చేయండి. ఆ? పని
మా అభిమానం లేరండి, మా తృప్తి.
బాగున్నావా?
బాగున్నా.
ఈసారి మీరు మొత్తం మీరే బాధ్యత తీసుకొని చేసుకోవాలి.
ఇక్కడంతా తిరిగి సమస్యలు అయితే ఏం లేవు.
మేము వస్తాంలే వచ్చిన తర్వాత ఏం చేయాలో చెప్పు.
వచ్చిన తర్వాత ఏం చేయాలమ్మా
అంటే అట్ట కాదు మీరు ఎమ్మెల్యేగా రావాలని
మనకి ఏం పనులు కావాలి లైటింగా రోడ్డా డ్రైనేజా
అదే వచ్చిన ఖచ్చితంగా వస్తాం వచ్చిన తర్వాత ఏం చేయాలో చెప్పు.
మాకేం లేవు మే- స- ఇది
నీళ్ళ
అం- అంత బాగానే ఉందా?
పెన్షన్లా గ్యాసా?
ఆ, హ్యాపీ- హ్యాపీగా జాబ్ చేసినాము రిటైర్డ్ అయినాము ఇట్లాంటి వల్ల చిన్న చిన్నవి ఏం లేదు
ఓకే ఆ.
నిజమే
కాకపోతే బాధ ఏంటంటే మీరు రావాలనే మనసులో ఉంటే మాకు మేము ఎప్పుడు నేను సత్యం ఎమ్మెల్యేగా చూడాలని అంతే.
అంటే ఎమ్మెల్యేగా మీరు మిమ్మల్ని చూడాలా ఎమ్మెల్యేగా నిన్ను చూడాలి.
ఆ రోజు వస్తుందిలే రాకుండా అడిగిపోదు.
ఖచ్చితంగా వచ్చారు భయపడకండి.